మనందరికీ నమస్కారం. మన పూర్వీకులెవ్వరు? మనం అసలు ఎక్కడ్నుంచొచ్చాం? ఈ ప్రశ్నలు ఎప్పుడో ఒకప్పుడు మనందరి మదిలో మెదుల్తాయి కదా. ముఖ్యంగా భారత ఉపఖండంలో మన కథ ఓహ్ ఎన్నో మలుపులు తిరిగింది. ఈరోజు మనం ఊహాగానాలను కాసేపు పక్కన పెడదాం. లేటెస్ట్ సైన్స్ అంటే జెనెటిక్స్, ఆర్కియాలజీ లాంటి ఆధారాలతో మన పూర్వీకుల అసలు కథేంటో తెలుసుకుందాం.
ప్రాచీన భారతదేశ చరిత్రను తీసుకుంటే వంద సంవత్సరాలకు పైగా ఒక పెద్ద చర్చ నడుస్తూనే ఉంది. అదేంటంటే, ఆర్యులు అనేవాళ్లు బయటనుంచి దండయాత్ర చేసి ఇక్కడి నాగరికతను నాశనం చేశారా, లేక వాళ్ళు శాంతియుతంగా వలస వచ్చి ఇక్కడి జనాలతో కలిసిపోయారా? చూట్టానికి ఇదొక సింపుల్ ప్రశ్నలా అనిపించొచ్చు, కానీ దీనికి దొరికే సమాధానం మన చరిత్రపై మనకున్న అవగాహనను మొత్తం మార్చేస్తుంది.
సో ఈ చర్చలో మనకు రెండు థియరీలు కనిపిస్తాయి. ఒకటి చాలా పాతది, అదే ఆర్యుల దండయాత్ర సిద్ధాంతం. గుర్రాలపై యోధులొచ్చారు, ఇక్కడి నగరాల్ని నాశనం చేశారు అని చెప్తుంది. ఇక రెండోది మోడర్న్ సైన్స్ బలంగా చెప్తున్న వలస సిద్ధాంతం. దీని ప్రకారం వాళ్ళు చిన్న చిన్న గ్రూపులుగా వలస వచ్చి ఇక్కడి లోకల్ జనాభాతో కలిసిపోయారు. మరి ఈ రెండిట్లో ఏది నిజం? అసలు సాక్ష్యాలేం చెప్తున్నాయి? చూద్దాం రండి.
సరే, మన ఇన్వెస్టిగేషన్ ఒక క్లూతో మొదలు పెడదాం. వేల మైళ్ల దూరంలో ఉన్న ప్రజలు మాట్లాడే భాషల మధ్య ఒక విచిత్రమైన, ఆశ్చర్యకరమైన కనెక్షన్ ఉంది. ఈ కనెక్షన్ ఏంటా అని పండితులు ఎప్పటినుంచో తలలు పట్టుకుంటున్నారు. ఈ పజిల్ సాల్వ్ చేయడానికి ఫస్ట్ బ్రేక్ త్రూ మనకు ఎనిమిదవ శతాబ్దంలో వచ్చింది. సర్ విలియం జోన్స్ అనే ఒక స్కాలర్ ఒక అద్భుతమైన విషయాన్ని గమనించారు. ఆయన ఏమన్నారంటే, మన సంస్కృతానికి గ్రీక్, లాటిన్ లాంటి యూరోపియన్ భాషలకి మధ్య ఏదో ఆకస్మికమైన పోలిక కాదు, ఒక బలమైన ఫ్యామిలీ కనెక్షన్ ఉంది అని గుర్తించారు.
ఈ భాషా సంబంధానికి ఇంతకంటే స్ట్రాంగ్ ప్రూఫ్ ఇంకేం కావాలి? ఇక్కడ చూడండి, వేదాల్లోని సంస్కృతానికి ప్రాచీన ఇరాన్ భాష అయిన అవెస్తానికి మధ్య ఉన్న పోలికలు మనల్ని ఆశ్చర్యపరుస్తాయి. సంస్కృతంలో సోమ అంటే అవెస్తాన్లో హోమ. ఇక్కడ అసుర అయితే అక్కడ ఆహురా. సప్త కాస్త హప్తా అయ్యింది. ఇవి వేర్వేరు భాషల్లా ఉన్నాయా? లేవు కదా, ఒకే భాషకు చెందిన వేరువేరు యాసలా అనిపిస్తున్నాయి.
ఓకే, ఇప్పుడు మన పరిశోధనలో నెక్స్ట్ ఫేజ్కి వెళ్దాం. ఇక్కడొక మేజర్ ఆర్కియలాజికల్ డిస్కవరీ ఈ సింపుల్ దండయాత్ర థియరీని మరింత కాంప్లికేట్ చేసింది.
అది పంతొమ్మిది వందల ఇరవైల సమయం. భూమి కింద అప్పటివరకు ప్రపంచానికి తెలియని ఒక అద్భుతమైన నాగరికత బయటపడింది. అదే సింధూలోయ నాగరికత. ఈ ఒక్క ఆవిష్కరణ ఆ దండయాత్ర కథను పూర్తిగా తలకిందులు చేసేసింది. ఎందుకంటే అసలు ఆర్యులు అనుకునేవాళ్లు రాకముందే మన దేశంలో ఇంత పెద్ద ప్లాన్డ్ సిటీస్తో కూడిన ఒక గొప్ప నాగరికత ఉందని ఇది ప్రపంచానికి చాటి చెప్పింది.
ఈ టైంలైన్ చూడండి. ఇదే మొత్తం కథను మార్చేసింది. జాగ్రత్తగా గమనిస్తే క్రీస్తుపూర్వం పంతొమ్మిది వందల నాటికే క్లైమేట్ చేంజ్ వల్ల సింధు లోయ నాగరికత పతనమవడం మొదలైంది. కానీ ఈ స్టెప్పీ ప్రాంతాల నుంచి వలసలు ఎప్పుడు మొదలయ్యాయి? క్రీస్తుపూర్వం పదిహేను వందల తర్వాత. అంటే వాళ్ళు ఇక్కడకొచ్చేసరికే ఈ నాగరికత దాదాపుగా అంతరించిపోతోంది. సో వాళ్ళొచ్చి నాశనం చేయడానికి ఇక్కడ పెద్దగా ఏమీ మిగల్లేదు. దీంతో ఆ దండయాత్ర వాదనకు దాదాపుగా ఫుల్స్టాప్ పడినట్టే.
ఇప్పటివరకు మనం భాష, ఆర్కియాలజీ చూశాం కదా. ఇప్పుడు మొత్తం గేమ్ చేంజ్ చేసిన ఒక ఎవిడెన్స్కి వద్దాం. అదే ఏన్షియంట్ డిఎన్ఏ ఎనాలిసిస్. అదేనండి, ప్రాచీన డిఎన్ఏ విశ్లేషణ.
చరిత్రను మనం కేవలం పుస్తకాలు, శిథిలాల నుంచే కాదు, మన పూర్వీకుల ఎముకల్లో దాగి ఉన్న జీన్స్ నుంచి కూడా చదవచ్చు. హర్యానాలోని రాఖీగడి లాంటి ప్రాంతాల్లో దొరికిన వేల ఏళ్లనాటి అస్థిపంజరాల నుంచి తీసిన డిఎన్ఏ ఈ హిస్టారికల్ మిస్టరీని ఛేదించడానికి ఒక పక్కా ఆధారంలా దొరికింది. సో ఈ డిఎన్ఏ స్టడీస్ ఏం చెప్పాయంటే చాలా క్లియర్గా ఉంది. ఫస్ట్ పాయింట్, ఒరిజినల్ హరప్పా ప్రజల జీన్స్లో సెంట్రల్ ఏషియన్ స్టెపీ మూలాలు జీరో, సున్నా శాతం. సెకండ్ పాయింట్, ఈ స్టెపీ జీన్స్ సింధు నాగరికత పతనమైన తర్వాతే మన ఉపఖండంలో కనిపించడం స్టార్ట్ అయింది. ఇక థర్డ్ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్, ఈ జీన్స్ ఎక్కువగా మగవాళ్ల why chromosome ద్వారా వచ్చాయి. దీనర్థమేంటి? చాలా సింపుల్. ఇదొక ఆర్మీ వచ్చి చేసిన దండయాత్ర కాదు. బదులుగా వలస వచ్చిన మగవాళ్లు ఇక్కడి స్థానిక ఆడవాళ్లతో కలిసిపోయారు. ఇదొక చారిత్రక మిక్సింగ్ అన్నమాట. ఇంకో ఇంట్రెస్టింగ్ జెనెటిక్ క్లూ ఉంది. అదేంటంటే పాలను అరిగించుకునే శక్తి, అంటే లాక్టోస్ టాలరెన్స్. పశువులే జీవనాధారంగా బతికిన స్టెపీ ప్రజల్లో పెద్దయ్యాక కూడా పాలు తాగగలిగే జీన్ చాలా కామన్. కాని హరప్పా ప్రజల డిఎన్ఏలో ఆ జీన్ అస్సలు లేదు. మరి ఇవాళ్ల నార్త్ ఇండియన్స్లో ఈ లక్షణం ఇంత ఎక్కువగా ఉంది ఎందుకంటే వేల ఏళ్ల క్రితం ఆ స్టెప్పీ ప్రాంతాల నుంచి వలస వచ్చిన మన పూర్వీకులు మనకిచ్చిన జెనెటిక్ గిఫ్ట్ అది. అంటే మన శరీరంలోనే దాగినున్న ఒక లైవ్ హిస్టారికల్ ప్రూఫ్ అన్నమాట. సరే, లాంగ్వేజ్, ఆర్కియాలజీ, జెనెటిక్స్, ఈ ఆధారాలన్నింటినీ కలిపితే ఫైనల్గా మనకు ఎలాంటి పిక్చర్ వస్తుంది? దీన్ని సింపుల్గా అర్థం చేసుకోటానికి ఒక ఫన్ మోడల్ ఉంది. అదే ఇండియన్ పాపులేషన్ పిజ్జా. చరిత్రకారుడు టోనీ జోసెఫ్ ఈ పిజ్జా అనాలజీని బాగా పాపులర్ చేశారు. ఇది మన పూర్వీకుల కథను చాలా ఈజీగా అర్థమయ్యేలా చేస్తుంది. అనుకుందాం, మన జనాభా ఒక పిజ్జా లాంటిది. దాని బేస్ తొలి భారతీయులు, సుమారు అరవై ఐదు వేల ఏళ్ల క్రితం ఆఫ్రికా నుంచి వచ్చినవాళ్లు. ఆ బేస్ మీద వేసిన సాస్ ఇరాన్ ప్రాంతం నుంచి వచ్చిన రైతులు. ఈ బేస్, సాస్ కలిస్తేనే హరప్పా నాగరికత ఏర్పడింది. ఆ తర్వాత ఫైనల్గా టాపింగ్స్లాగా సెంట్రల్ ఏషియా స్టెప్పీ ప్రాంతాల నుంచి పశుపోషకులు వచ్చి దీనిమీద చేరారు.
సో మనం మొదలుపెట్టిన పాయింట్కే మళ్ళీ వద్దాం. ఆ పాత దండయాత్ర థియరీకి ఈ కొత్త వలస థియరీకి మధ్య తేడా ఇప్పుడు చాలా క్లియర్గా ఉంది. ఒకటి హింస, ఒక జాతి ఇంకో జాతిని అణచివేసింది అని చెప్తోంది. రెండవది లేదు, క్లైమేట్ చేంజ్, వలసలు, ప్రజల కలయిక జరిగాయని చెప్తోంది. మరి మన దగ్గరున్న సైంటిఫిక్ ఆధారాలు దేనికి సపోర్ట్ చేస్తున్నాయో స్పష్టంగా అర్థమవుతుంది కదా? ఫైనల్గా మోడర్న్ సైన్స్ మనకు చెప్పే ఒకే ఒక్క నిజం ఇదే. మన భారతదేశ కథ ఏదో ఒకే మూలానికి సంబంధించింది కాదు. ఇది వేల సంవత్సరాలుగా రకరకాల ప్రాంతాల నుంచి వచ్చిన జనాలు, వాళ్ళ సంస్కృతులు అన్నీ కలిసిపోయి ఏర్పడిన ఒక గొప్ప మిశ్రమం. ఇక్కడ ఎవరూ ప్యూర్ రేస్ కాదు. మనమందరం మిక్స్డ్, మనమందరం మిశ్రమ సంతతే. చివరగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. మనమందరం వలసదారుల వారసులం, మనమందరం ఒక మిశ్రమం అని ఈ సైంటిఫిక్ నిజం ఈరోజు మన సమాజంలో మనం ఎవరు అనే ప్రశ్నకు జవాబుని ఎలా మారుస్తుందని అనుకుంటున్నారు? ఒక్కసారి ఆలోచించ.